చెప్పడం జరిగింది. కాబట్టి స్వచ్ఛదనం పచ్చదనం గురించి మనము ఈ గజ్వేల్ విలేజ్లో ఉన్న, గజ్వేల్ మండలంలో ఉన్న ఈ బయ్యారం విలేజ్ చాలా సక్సెస్గా అలానే ఎప్పుడు కూడా అలానే ఉండాలని చెప్పేసి ఇక్కడ మేడం అన్నట్టు కూడా ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని ఐహెచ్ఎల్స్ ప్రతి ఇంటికి ఉందా, సోక్ పిట్స్ అయినా కూడా ఎక్కడ వాటర్ అనేది రోడ్డు మీదకి రాకుండా ఎక్కడైతే అక్కడ ఇన్ఫిల్ట్రేషన్ అయ్యేటట్టు మనం సోక్ పిట్స్ అనేవి ఉండాలి కంపల్సరీగా. ఆ విధంగా చేయండి. డ్రైనేజ్లో కూడా ఎక్కడ కూడా వాటర్ స్టాగ్నేషన్ అనేది ఉండొద్దు. ఎందుకంటే స్టాగ్నేషన్ వల్ల మనకి జ్వరాలు, డెంగ్యూ ఫీవర్ అన్ని అలాంటివి ఉంటాయి. కాబట్టి మనం ఎంతవరకు వాటిని దూరంగా ఉంచితే మనం ఇక్కడ గ్రామ ప్రజల హెల్త్ అనేది అంత మంచిగా ఉంటుంది, మనకి ఎలాంటి ఇష్యూస్ అనేది ఉండదు. కాబట్టి కంపల్సరీగా మీరు ఈ ఒక్క రోజనే కాకుండా ఎప్పుడు కూడా ప్రతి గ్రామంలో ఉన్న అన్ని రోడ్స్ విజిట్ చేయండి, ప్రతి హౌస్ హోల్డ్స్ కూడా విజిట్ చేయండి. మెయిన్ వచ్చేసి వాటర్ ట్యాంక్స్ కూడా చాలా క్లీన్గా ఉండేటట్టు బ్లీచింగ్ పౌడర్ వేసి దాన్ని క్లోరినేషన్ చేయండి. మంచి, ఎందుకంటే డ్రింకింగ్ వాటర్ అవే కాబట్టి మన మిషన్ భగీరథ నుంచి ఏదైతే మనకు వచ్చాయో మన మిషన్ భగీరథనేనా, ఓకే, భగీరథ నుంచి ఏదైతే వచ్చాయో ఆ ట్యాంక్స్ అన్ని కూడా ఒకసారి మంచి నడుస్తున్నాయా లేదా, ప్రతి హౌస్ హోల్డ్కి ఉన్నాయా లేదా, ఆ ట్యాంక్స్ అన్ని క్లీన్ ఉన్నాయా లేదా అని చెప్పేసి అన్ని ఒకసారి అన్ని చూసుకోండి. ఎందుకంటే అందు నుంచి పోయిన వాటరే మన ప్రజలు తాగుతున్నారు కాబట్టి అదొకటి మనము కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది. ఈరోజు ఎంపీడీఓ గారైనా కూడా, మన సర్పంచ్ గారైనా కూడా, చాలా సర్పంచ్ రావడం అనేది చాలా కలిసి వచ్చింది మనకి ఈరోజు. ఎందుకంటే తను ఎంత కష్టపడి చేస్తే ఇంత మంచి బిల్డింగ్ అనేది కాలేదు, ఈ విలేజ్కి కూడా అంత మంచి పేరు అనేది. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్స్ ఉన్నాయి అండ్ చక్కగా ఎక్కడ డంపింగ్ యార్డ్ అయినా, క్రిప్టోలియన్ అయినా కూడా ఏదైనా కూడా ఎక్కడ చెత్త చెదారం లేకుండా కూడా తను ఇదైపోయినా కూడా ఇంకా అలానే మెయింటైన్ చేస్తున్నారంటే నిజంగా సర్పంచ్ చాలా గ్రేట్ అనుకోవాలి. ఇంకా.